శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శ్రీ వారాహి అమ్మవారి దీక్షా కాలంలో నేను ఉన్నాను. ఇది నాలుగో రోజు. మనకు ఈ హోమం అనేది కూడా ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజుల కాలం పాటు ఈ హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. మనకు ఉన్నటువంటి శాసనాల ఆధారంగా మా మా గురువు గారులైనటువంటి కొంతమంది తొమ్మిది మంది గురువుల దగ్గర శిష్యరికం చేశాను. ఆ గురువు గారుల అనుగ్రహంతో, ఆశీస్సులతో ఈ యొక్క అమ్మవారి హోమాన్ని నేను ఈ తొమ్మిది రోజుల కాలం పాటు నేను చేస్తున్నానండి. ఈ తొమ్మిది రోజుల కాలం పాటు చేస్తున్నట్టు ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ చేసి అమ్మవారిని చక్కగా అనుగ్రహం పొందే విధంగా నేను హోమాలు కూడా తలపెట్టబోతున్నాను. ఇది నాలుగో రోజు. ఇంకా మిగిలింది మిగిలింది ఇంకా ఐదు రోజులు మాత్రమే ఉందండి. ఈ తొమ్మిదో రోజున మాత్రం, అంటే ఆషాఢ శుద్ధ నవమి రోజున తొమ్మిదో రోజు ప్రత్యేకంగా ఈ ఎనిమిది రోజులు చేసినటువంటి హోమ ఫలితము ఆ తొమ్మిది రోజు పూర్ణాహుతిలో మనకు లభిస్తుంది. ఆ రోజున నేను మన పండితుల సమక్షంలో మీ గోత్రనామాలు కూడా నేను తప్పకుండా చదువుతాను. మీరు ఇమీడియట్గా ఆ గోత్రనామాలకు బుక్ చేసుకోండి. మూడు వందల యాభై మందికి గోత్రనామాలు ఆల్రెడీ తీసుకున్నాం, ఇంకొక నూట యాభై మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్న ఆ స్లాట్లు కంపల్సరీ ఐదు వందల మందికి ఎక్కువగా మేము ఇవ్వలేము. నేను పదే పదే చెప్తున్నాను కాబట్టి టైం సరిపోదు. కాబట్టి ఆ నూట యాభై మంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ బుక్ చేసుకోండి. ఆ ప్రోగ్రామ్ కూడా పదిహేనో తారీఖు మీరు లైవ్ వీక్షించినట్టు ప్రతిరోజు లైవ్ కూడా నేను ఇస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫ మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.